రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి. ఆ పైన మందార పువ్వులున్నవి, నీ పూజ కోసమే వేచి ఉన్నవి. ఆ పైన మందార పువ్వులున్నవి, నీ పూజ కోసమే వేచి ఉన్నవి. రావమ్మా అమ్మా రావమ్మా రావమ్మా మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు రావాలమ్మా మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. ఆకలిస్తే అన్నపూర్ణవైనావమ్మా, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా. ఆకలిస్తే అన్నపూర్ణవైనావమ్మా, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా. బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా. బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా.
రావమ్మ అమ్మా రావమ్మ రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి నువ్వు రావాలమ్మా మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. మల్లె పూల మాలలే తెచ్చినామమ్మా నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినామమ్మా. మల్లె పూల మాలలే తెచ్చినామమ్మా నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినామమ్మా. గులాబీ పువ్వులు తెచ్చినామమ్మా నీ పూజ కోసమే వేచినామమ్మా. గులాబీ పువ్వులు తెచ్చినామమ్మా నీ పూజ కోసమే వేచినామమ్మా. రావమ్మా అమ్మా రావమ్మా రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి నువ్వు రావాలమ్మా మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రాజ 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 రాజేశ్వరి విజయవాడ కనక దుర్గ పరమేశ్వరి. రాజ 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 రాజేశ్వరి విజయవాడ కనక దుర్గ పరమేశ్వరి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. Thank you. జై దుర్గమాత.